And 16th verse, I was a father to the poor.
16వ వచనం, దరిద్రులకు తండ్రిగా ఉంటిని.
Job loved the poor people.
యోబు పేదవారిని ప్రేమించాడు.
The poor people felt he is my father.
ఆ పేదవారు ఇతనే నా తండ్రి అని అనుకున్నారు.
Some people, they are money minded.
కొంతమంది మనసంతా కూడా డబ్బుతో నింపబడి ఉంటుంది.
You don't love the poor at all.
మరి అలాంటి వారు పేదవారిని ఎంత మాత్రం ప్రేమించలేరు.
When you read the Bible, the Bible instructs you to love the poor.
నీవు వాక్యం చదివినప్పుడు వాక్యము పేదవారిని ప్రేమించాలి అని నీకు సూచిస్తుంది.
Blessed are the poor.
బీదలైన వారు ధన్యులు,
Yeah, the kingdom of heaven is for you.
ఎందుకంటే దేవుని రాజ్యం మీది.
If you have the mind of Jesus,
నీకు యేసుక్రీస్తు కలిగిన మనసుంటే
you will give gospel to the poor.
నీవు పేదవారికి సువార్తను అందిస్తావు.
That was said about Jesus.
అది యేసును గూర్చి చెప్పబడినటువంటి ప్రవచనమై ఉన్నది.
When we look at, according to Luke and 4th chapter,
మనం లూకా సువార్త 4వ అధ్యాయంలో చూసినట్లయితే
what was the mission of Jesus?
యేసుక్రీస్తు యొక్క ఆ యొక్క ప్రవచనాలు ఆయన గూర్చి
To give gospel to the poor.
బీదలకు సువార్త ప్రకటించుట.
Are you giving gospel to the poor?
మరి నీవు బీదవారికి సువార్తను అందిస్తున్నావా?
Are you giving the gospel literature to the poor?
నీవు ఆ కరపత్రికలు ఏమైనా పేదవారికి ఇవ్వగలుగుతూ ఉన్నావా?
Are you giving Bibles to the poor?
పేదవారికి బైబిల్స్ ఏమైనా ఇవ్వగలుగుతున్నావా?
I ask our people, every month you get some of our books.
నేను మన వారితో ఎప్పుడు చెప్తూ ఉంటాను, మీరు మన పుస్తకాలు కొన్ని తీసుకొని ఉంచుకోండి.
Sundays afternoon.
ఆ తర్వాత ఆదివారపు దినాలో మధ్యాహ్న కాల సమయాల్లో
Yeah, you go to other villages, other people and give the books to them.
మీరు ఇతర గ్రామాలకు వెళ్ళి ఆ పుస్తకాలు ఇతరులకు ఇవ్వండి అని.
You have the love of money.
కానీ నీకు డబ్బు ఎడల ప్రేమ ఉన్నది,
That's why you are working even on Sundays.
అందుకొరకే ఆదివారాల్లో సైతము నువ్వు పని చేస్తూ ఉంటావు.
If you work on Sundays,
నీవు ఆదివారం దినాల్లో పనిచేస్తే నీ బిడ్డలు నిన్ను చూస్తూ ఉంటారు.
your children are looking at you and you are wasting your time on the cot, sleeping.
ఆ తర్వాత మరి ఆ పడక పైన నీ సమయం అంతా కూడా పడుకొని వృధా చేసుకుంటూ ఉంటావు.
What your children can learn from you?
నిన్ను చూసినప్పుడు మరి నీ బిడ్డలు ఏం నేర్చుకోగలుగుతారు?
You are a wicked father.
నీవు ఒక దుర్మార్గుడవైన తండ్రివి, నీవు ఒక దుర్మార్గురాలైన తల్లివి.
You are a wicked mother. You don't have any value about the souls of your children.
నీ బిడ్డలలో ఉన్నటువంటి ఆత్మ విలువ నీకెంత మాత్రము తెలియడం లేదు.
How about you, your life?
మరి నీ జీవితం ఏ రీతిగా ఉంది?
What are you doing?
నువ్వేం చేస్తున్నావు?
Everything others are observing your life.
ప్రతీది కూడా నీ జీవితాన్ని ఇతరులు గమనిస్తూ చూస్తూ ఉన్నారు.
If you have really committed some foolish thing,
నీవు నిజంగా ఏదైనా అవివేకమైన పని జరిగిస్తే, ఒకవేళ నువ్వు ఆ విషయమై పశ్చాత్తాపడినట్లయితే,
if you repent, if you show your repentance in your deeds,
నీ యొక్క క్రియల్లో ఆ పశ్చాత్తాపాన్ని నువ్వు కనపరిచినట్లయితే,
your children will learn about your repentance.
నీ పిల్లలు ఆ పశ్చాత్తాపం గూర్చి నీ నుంచి నేర్చుకోగలుగుతారు.
And they will also repent when they commit some sins.
వారు కూడా ఏదైనా పాపం చేసినప్పుడు వారు పశ్చాత్తాపడగలుగుతారు.
If you repent,
నీవు పశ్చాత్తాపడితే నీ పిల్లలు పశ్చాత్తాపడతారు.
your children will repent. And what else we see about Job?
మనం ఇంకా యోబు గురించి ఏం చూడగలుగుతా ఉన్నాం?
5th chapter, James, 4th verse.
యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం. ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెట్టుచున్నది.
But Job was not like that.
కానీ యోబు ఆ రీతిగా లేడు.
He was paying their wages properly.
అతడు వారికి ఇవ్వవలసిన కూలి సరైన రీతిగా ఇచ్చేసాడు.
That's what children were observing.
మరి వారి పిల్లలు అదే చూశారు అతనిలో.
He was paying properly and lovingly also.
పనివారికి సరైన రీతిగా ప్రేమపూర్వకంగా ఇవ్వవలసిన జీతం ఇచ్చాడు,
And with respect he was giving.
గౌరవప్రదంగా ఇచ్చాడు.
Yeah, those people are also the creation of God.
వారు కూడా దేవుని సృష్టి అయి ఉన్నారు అని అతను తలంచాడు.
Some people, they don't give what they ought to give.
కొంతమంది ఎంత ఇవ్వాలో ఏది ఇవ్వాలో అది ఇవ్వరు.
They are so stingy
వారు ఎంతో పీసినారులుగా ఉంటారు.
because of their sin in their lives.
వారి జీవితాల్లో పాపం ఉన్న కారణంగా ఆ రీతి ఉంటారు.
Because of that sin, their heart is spoiled. Their heart became so wicked.
వారి జీవితాల్లో వారు కలిగి ఉన్న పాపాన్ని బట్టి వారి హృదయం పీసినారితనంగా లేదా మూర్ఖంగా తయారవుతుంది.
As a matter of fact, if you are a Christian, you must give more.
నిజానికి చూస్తే క్రైస్తవుడుగా నువ్వు ఇవ్వవలసిన దానికంటే కొంత ఎక్కువ ఇవ్వాలి.
Those men who worked for you, they should not shed tears.
ఎవరైతే నీ కొరకు పని చేశారో వారు కన్నీరు కార్చొద్దు, దుఃఖపడొద్దు.
You have become a so wicked father.
కానీ నీవు ఎంతో దుష్టుడైన తండ్రిగా అయ్యావు.
You are proving yourself you are a money-minded person.
నీది నీవు ఏ రీతి కనబరుచుకుంటున్నావో, నీ మనసంతా కూడా డబ్బు మీద ఉన్న వ్యక్తి వలెనే ఉంటుంది.
It shows there is love of sin in your heart.
నీ హృదయంలో పాపం ఎడల ప్రేమ ఉన్నది అనే విషయం అది సూచిస్తుంది.
What does the Bible say?
వాక్యం ఏమని చెప్తుంది?
Love God with all your heart.
నీ దేవుణ్ణి పూర్ణ హృదయముతో ప్రేమించాలి అని.
And next thing, love your neighbor as you love yourself.
ఆ తర్వాత నీ పొరుగు వానిని నీ వలె ప్రేమించు అని చెప్తుంది.
You are feeding yourself so nicely.
నిన్ను నీవు ఎంతో మంచిగా పోషించుకుంటున్నావు,
But on the question of giving to others means you are becoming so stingy.
కానీ ఇతరులకు ఇవ్వాలి అనే విషయం వచ్చేసరికి నువ్వెంతో పీస్నార్గా అవుతున్నావు.
Read this verse again. Behold, the hire of the laborers who you have reaped down Your fields, which is of you, kept back by fraud, crieth, and the cries of them which have reaped have entered the ears of the Lord.
ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగబట్టిన కూలి మొర్రపెట్టుచున్నది. మీ కోతవారి కేకలు సైన్యములకు అధిపతియగు ప్రభువు యొక్క చెవులలో చొచ్చి ఉన్నవి.
Yeah, both these things are going into the ears of the Lord.
వారి కేకలు ఇవన్నీ కూడా దేవుని చెవుల్లో చొచ్చి ఉన్నవి.
The cries of the wages and cries of the people who work for you, both these cries are going into the ears of the Lord.
అది బిగబట్టిన కూలి యొక్క అరుపు, కోతవారి కేకలు, ఇవి రెండు కూడా దేవుని చెవుల్లో చొచ్చుచున్నవి.
You are not aware of this.
కానీ నీవు దీన్ని గ్రహించుకోవట్లేదు.
You have become a wicked man.
నీవు ఒక దుష్టుడవుగా తయారయ్యావు.
God is giving you money
దేవుడు నీకు ధనమునిస్తున్నాడు.
not to enjoy yourself.
ఆ ధనము నీకు నువ్వే సంతోషించాలి అనేందుకు కాదు.
You have become a selfish man.
నీవు ఒక స్వార్థపరుడిగా తయారయ్యావు.
You want to satisfy yourself.
నిన్ను నీవే సంతృప్తి పరచుకోవాలనుకుంటున్నావు.
You want to satisfy your belly.
నీవు నీ యొక్క కడుపును సంతృప్తి పరచుకోవాలనుకుంటున్నావు.
Your children are observing that you have become hard-hearted person.
నీ పిల్లలు చూస్తున్నప్పుడు నీవు ఒక కఠిన హృదయుడిగానే వారి ఎడల కనబడుతున్నావు.
And others also are looking at you.
ఇతరులు కూడా నిన్ను చూసినప్పుడు
Their cries are going into the ears of the Lord.
వారి మొర అనేది దేవుని యొక్క చెవుల్లోనికి చొచ్చుతున్నది.
You have become a wicked man like Cain.
నీవు కయీను వలె ఒక దుష్టుడిగా తయారయ్యావు.
You are a Cain.
నీవు కయీను,
You have become hard.
నీవు కఠినుడుగా అయ్యావు.
There is no love for others in your heart.
ఇతరుల ఎడల ఏ ప్రేమ అనేది నీ హృదయంలో లేదు.
Still you want to do something in the work of God.
అయినప్పటికీ కూడా దేవుని పనిలో నువ్వేదో చెయ్యాలి అని అనుకుంటావు.
You have become so blind.
నీవు ఎంతో గ్రుడ్డివాడిగా అయ్యావు.
You don't have understanding.
ఎలాంటి గ్రహింపు నీకు లేదు.
You don't want to hear the word of God, or you don't want to study the word of God.
నీవు దేవుని వాక్యం వినాలి అనుకోవు, దాన్ని చదవాలి అని అనుకో.
You don't know the word of God at all.
దేవుని వాక్యం నీకు తెలియనే తెలియట్లేదు.
If you don't know the word of God, you are still in darkness.
ఒకవేళ నీకు దేవుని వాక్యమే తెలియకపోతే ఇంకా నువ్వు చీకట్లోనే ఉన్నావు.
God will make you love others when God touches you.
దేవుడు నిన్ను ముట్టినప్పుడు నువ్వు ఇతరులను ప్రేమించే రీతిగా చేయగలుగుతాడు.
What about the Zacchaeus? When the Lord went to his house,
మరి యేసుక్రీస్తు అతని ఇంటిలోనికి వెళ్ళినప్పుడు జక్కయ్య ఏం చేస్తూ ఉన్నాడు?
yeah, what did he say?
అతను ఏం చెప్తూ ఉన్నాడు?
I give half of my property
నేను నా ఆస్తిలో సగ భాగం ఇచ్చేస్తాను, పేదవారికి ఇచ్చేస్తాను, అవసరతలో ఉన్న వారికి ఇస్తాను.
to the poor, to the needy, and what I have to give others, I will give the 4 times.
నేను ఇతరులకు ఏదైతే ఇవ్వాలో దానికి 4 రెట్లు ఇస్తాను.
That is repentance.
అదే పశ్చాత్తాపం అంటే.
You don't have light, you don't have repentance at all.
నీకు ఎలాంటి పశ్చాత్తాపమే లేదు,
You are calling yourself as a converted person.
కానీ నిన్ను నీవు నేను మారు మనసు చెందిన వ్యక్తినే అని చెప్పుకుంటావు.
You are not giving the wages to others what you have to give them.
నీవు ఇవ్వవలసినటువంటి జీతము, కూలి ఇతరులకు ఇవ్వాల్సింది ఇవ్వడం లేదు.
Then because of you, they are crying.
నీ వలన వారు ఏడుస్తున్నారు.
Their cries are coming into the ears of the Lord.
వారి ఏడుపు లేదా వారి కేకలు అనేవి దేవుని యొక్క చెవుల్లో పడుతున్నాయి.
You think you will be a blessed person.
నీవు ఒక ధన్యుడవు, ఆశీర్వదింపబడిన వ్యక్తివి అని తలస్తున్నావు, కానీ
Curse will come upon you.
శాపమే నీ మీదికి వస్తుంది.
Curse will come up your children.
నీ బిడ్డల మీదికి శాపం రాబోతుంది.
Curse will come upon your family.
నీ కుటుంబం మీదికి శాపం వస్తుంది.